అమ్మవారు బయలుదేరంగా, అమ్మవారు బయలుదేరంగా. ఓయ్ తలక దండాలే పోచమ్మ, తల్లెట మల్లేలే పోచమ్మ, తలక దండాలే పోచమ్మ, తల్లెట మల్లేలే పోచమ్మ, అడుగుల మడుగులే పోచమ్మ, అద్దాల రైకలే పోచమ్మ, అడుగుల మడుగులే పోచమ్మ, అద్దాల రైకలే పోచమ్మ. అమ్మా ఎక్కడికంటే వచ్చిందో ఈ దేవుడు, ఏ కథనో మా వాడు ఒక్కడన్నలే. మళ్ళీ దారా
వారు వారు బేట, వారు వారు బేట, వారు వారు బేట.
యమా, ఏ దేవుడికి నీళ్ళకంటే వచ్చినావో యాడికంటే వచ్చినావో జర మంచిగా
ఈ బోనం తీసి కింద పెట్టు బిడ్డ, పడగిట్ల పడగిట్ల బోనం కింద పెట్టు బిడ్డ. సిగమెట్లు కాల బోనం
బోరం నెత్తి మీద పెట్టుకొని చెప్పరాదా ముచ్చట్లు?
సిగమట్లు ఆగుతలేదు కదరా.
నేను గుర్త కింద వేసుకుంటా, నేను కూడా నాకు కూడా ఆటమవుతుంది.
బోనం గుద్ద కింద వేసుకుంటూ ఉంటాదిరా నీ
మర్ర మర్ర మోసుకుంటావే కానీ తల్లి ఏ గుట్టలకేం చచ్చినావు, ఏ పొదలకేం చచ్చినావు, ఏ రాళ్ళకేం చచ్చినావు, ఏ రప్పలకేం చచ్చినావు,
నాకు ఆజ్ఞలు కావాలి కొడుకో.
ఏ దేవుడు ఇవాళ ఆగిన మేము ఇస్తామా?
ఈ అర్ధరాత్రి మా సెట్ట దొరికి
తీసుకొచ్చుకో తీసుకొచ్చుకో. ఈ అర్ధరాత్రి మరి ఆడున్న ఆజ్ఞలు ఆ శంకరుడు కూడా అనుకుంటా.
ఆ ముంగ ముంగటున్న చూడు, ఆజ్ఞ ముంగట.
గాదేవున్నాడు, గాదేవుణ్ణి గాదేవుణ్ణి దొరికిందా?
అక్కరావే తల్లి రావే పార్వతి, తల్లి రాడా శంకరుడా.
యాడికి వస్తారు అవజ్జలు దాల్చుకో దాల్చుకో.
నీకు పదివేల చీరలేమో నాటిలోనా పుట్టినాను, నల్లవాసు నున్న నేను.
శరణ్ శరణ్ శరణ్. పదివేలు పదివేలు మాకు ఇరవై వేలు రేపు పొద్దుగల. కానీ
నాటి లోపల పుట్టి నేను నల్లవాసును ఎవరిని అనుకున్నావురా?
సరే ఆడ అంత మంచిదేనా?
అంత మంచిదేనా మరి?
అయ్యో ఇవాళ తోషో తోయకం ఇంత ముఖ్యమంత్రి పండుగ మొదలు పెట్టుకున్నాము ఇవాళ. మరి మాకు జర కింద మీద అవుతుంది.
అంత ఆనందమేనా?
ఈ కళ్ళల్లా కోపాలు కడుపుల్లా పెట్టుకోరా.
నా కోపాలు లేవు, నా తాసాలు లేవు, నా కోపాలు లేవు.
ఓ అవ్వా, నేను ఒకటి మొత్తం చెప్తావా? ఓ అవ్వా, ఓ అవ్వా, మా డోలు కొట్టే పిల్లగాని పెళ్ళాము లేచిపోయింది, మరి దొరుకుతుంది
ఆ
దెంకపోయింది.
దొరుకుతుందా దొరకదా?
నువ్వు వారానికి ఎన్ని రోజులు ఇంటికాడ ఉంటావు బిడ్డ?
ఆడు ఆరా
ఆగా ఆగరా, వారంలో ఒకటే రోజు ఇంటికాడ ఉంటా, ఒకటే రోజు.
ఒక్కరోజే ఇంటికాడ ఉంటాడు ఆడు. అది అది బుధారు నాడే మర్రా.
ఎందుకు అట్లా?
పోయి పోయి కలవన్నాడు ఉంటావు ఇంటికాడ.
కలవన్నాడంటే ఏమంటావు?
ఎవరంటావా అది?
ఏమో లోతులకే మాట.
అది ఆయన దినం నాడు ఏం దేవుని దినం రా?
ఏం దేవుడు లేడు ఆయన.
ఏ దేవుడు లేకుండా వారంకి ఒక రెండు నడుస్తుందిరా.
అయ్యో నోసుకున్నాడికి మా తొంభై తొమ్మిది దేవుళ్ళు ఉంటారు కానీ మా అయితే చేయిపోయింది.
అయితే జయింది.
అది పోయిందిరా, ఇంకోటి పోయింది కలర్
అగో ఇంకో దొరుకుతుంది.
దొరుకుతుందా దొరకదా? దొరుకుతుందా దొరకదా? మరి ఏడలేకమంటున్నావు
లెంగ్త్ దొరుకుతుంది.
ఆడు వైడు
మరి?
పోయి కుంట్లో ఆడిపో,
లెంకచ్చుకునే మరి డోలు కొట్టి ఇడిస్తాబట్టి
ఏ కుంట్లో వాడమంటున్నావు
అటు లింగాలు పెట్టి కుంట్లో ఆడిపో, లింగాలు కాస్తారు.
పోతవే రాగా మరి కూరగాయలు ఎత్తుకునే పోవిడిగా.
మరి?
మరి రాగానే వస్తుంది ఆ పోహాన్ని ఎత్తుకొని శిల్పరాలు చేస్తుంది.
రాంగ మరి అత్తదా?
వస్తుంది, ఇద్దరు ఎత్తుకుంటుంది, మూడోది తీసుకొని వస్తుంది.
అగో ఇద్దరు నెత్తుకొని మూడో తీసుకొని వస్తా.
అగో ఇద్దరు అంటే ఏంది
అది అదే ఎట్లా ఎట్లా?
ఇక్కడ సంఖలో పిల్ల, అక్కడ సంఖలో పిల్ల, కడుపులో పిల్ల.
గుడియ గుడియ మన కడియమైతే ఆడగొట్టుకొని చెబుతాడు మరి
అబ్బా ఇక్కడ సంఘలో
అంటే మావని కలకా చేస్తున్నావు ఏం పాడుగా
ఇక రాగానే బాపు అంటారు.
ఇక్కడ
అలకటి పని.
ఏ పోతున్నా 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 బిడ్డ, నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా.
ఏ యాడికోసం పురాతన చెప్పకపోతే పోతున్నా ఏం పడదు. ఓ తల్లి నీదేం శిగము, నీదే
తల్లి ఏం లేదు.
నీది ఎక్కడికి వచ్చింది, నీదే
నచ్చున్నది.
ఆ నీది ఎక్కడికి వచ్చి ఏం
ఈ
నా
కాదు.
ఎర్రవశం
తల్లి పార్వతి, నా తల్లి శంకరుడు, నా తాత దశకుడు, అమ్మ నా ముద్రకంటే
అవో తల్లి శంకరుడు, తల్లి పార్వతి.
ఆని తల మీద పడి మూతులేవా మూతులేవా నీకు?
పదివేలు పదివేలు
పదివేలు పదివేలు నాకు ఇరవై వేలు, నాకు ఇరవై వేలు.
అరే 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 ఆనాడు కమలాలు బోనాలు చూస్తున్నాం అమ్మా, బోనాలు చూసుకునే పోతామని చెప్పి రామ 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 ఎక్కడ పోతారు? రామ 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 నాకు నోరే పుట్టి అది నల్లా వస్తాది రామ రామ. అయ్యి పోచమ్మ గుళ్ళ కాడికి తెరవచ్చినారు, తెరవచ్చినారు. ఈ గుళ్ళల పోతే బోనాలు దేవి గుళ్ళల బోనాలు తెచ్చి ఆదివారం దేవుడు పోయమ్మ.
అయ్యా పోతమ్మ గుల్లల్లారా అయ్యా పోచమ్మ పిల్లలారా అయ్యా బోనాలు తీసిర్రా గుళ్ళు శుద్ధి చేసిర్రా అయ్యా గుళ్ళు శుద్ధి చేసిర్రా కుంకుమ బండారు రా అయ్యా పూజలు కట్టా వచ్చిర్రా అయ్యా సవలు అయ్యా వచ్చిర్రా హలో ఏడుగురు అరంటూ ఏడుగురు అరంటూ ఏనాడు కుంకుమ బండారు ఏనాడు పూజలు కట్టుకోయమ్మా. అయ్యా ఉడుకుడుకు నచ్చారు ఉండదు బావట్టారా అయ్యా కళ్ళు కుండాలు అయ్యా కట్టాల బాబులు అయ్యా అడుగుల అయ్యా ఆరాట వెరుపులు రా అయ్యా ఆరాట వెరుపులు రా అయ్యా గిరగిరారి గడి గిరగిరత్న పట్టిరా అయ్యా వాళ్ళు పెట్ట వచ్చిర్రా మొక్కలు తీసుకొచ్చి పొలం అంటురా దేవి. అయ్యా పోషమ్మ పిల్లరా అయ్యా వాళ్ళు పెట్ట వచ్చిర్రా దొరకంగా దొరకంగా వడివాల బియ్యం పోతువాయమ్మ వాళ్ళు పట్టుకొచ్చిర్రా తల్లి. అయ్యా ఆకుల్లా ముంగట అయ్యా దొంగలు పడ్డా వచ్చిర్రా. అయ్యా దొంగలు పడ్డా వచ్చిర్రా. కొక్కల గుడ్డది అయ్యా ఆకోడి పుంజులు అయ్యా మ్యారీ వలేటి అయ్యా ఆకాకపోతలు అయ్యా బ్యారీ వలేటి అయ్యా దర్దలు పట్ట అయ్యా దర్దలు ఇస్తాలేవు ఏమంత దర్ద పట్టగాని దర్దలు ఇస్తలేవురా దేవుడా. భగవంతా, ఏనాడు ఇవన్నీ మొక్కులు తెస్తున్నారు, ఏనాడు గుళ్ళ పెట్టింది దులకంగా దులకంగా ఒడియాల బియ్యం పోసిరు. ఈ బియ్యం పోతే ఏనాడు కుక్కన కూసింది కోడి పుందులు, ఏనాడు ఏనాడు గొర్రె పోయిందులు, ఏనాడు మేనాడు మేక పోదులు పోతులు తీసుకొచ్చి ఏనాడు గుళ్ళ ముంగట ఏనాడు ఏమో మత్త కొనుక్కుంటే ఏనాడు దర్దలు పడుతున్నాయి.
మత్త కొలుతా వంటలు
దర్దలు పడుతూ ఉంటే దర్దలు ఇస్తలేవు.
వంటలు
దర్దలు ఇయ్యకపోయే వరకల్లా దేవి ఏనాడు ఎలుగురు ఏడుగురు గోడలు ఎలుగురు కొడుకులు ఏమి ఎంత ఉండరు దేవుడా. కానీ ఏమి దక్కైంది ఇలా ఏనాడు దడలు దడతలు పడుతూ ఉంటే ఏనాడు దడతలు ఇస్తలేవు అని చెప్పి ఏనాడు కోరంత కోరిక తెచ్చుకొచ్చినాము తల్లి అని చెప్పి ఏనాడు పోరు దండాలు తిత్తున్నాయి.
కోడి కొడికి
పోషమ్మ గుల్ల ముంగడ వాడు ఏనాడు పోరు దండాలు తిత్తా ఉంటే అమ్మారు పోషమ్మ కండవారు చూసింది దేవి. పోషమ్మ అమ్మారు పోచమ్మ తల్లి పోచమ్మ ఏమి ఎంత ఉంటుందట? భగవంతు అందరికంటే పెద్ద ఏనాడు పెద్ద కోడలు మీద వయమ్మ. అయ్యా తుమ్మున ముక్కులాటారము, అయ్యా ముమ్మున ముక్కులాటారము, అయ్యా కోడల మీద వందిరారము. అందరికంటే పెద్దది ఏనాడు కోడల మీద నల్లవాసం ఏనాడు వండిందో ముమ్మున మూర్తులు వండి వయమ్మ ఏమంటుంది దేవుడా. రెండు రెండు బిడ్డలారము, దయగల్ల బిడ్డలారము, బిడ్డలారా బిడ్డ బిడ్డారా బిడ్డలారా కోరినంత కోరిక వచ్చిందా బిడ్డ మరి కోరినంత కోరికలు కోరికలు వచ్చినారు. నాకు ఒక్కసారి ఉంది కోరికలు ఉన్నాయి. నాకు ఇంకొక కోరికుందిరా బిడ్డ, నాకు తెల్లవాడెల్లు బిడ్డ, నాకు తెల్లవాడెల్లు బిడ్డ, కోడెల్లు లేవు బిడ్డ. భగవంతా వశమైన అమ్మ ఏమి చేస్తాం తెల్లవాడలు లేవని ఏనాడు చెప్పేవారు కల్లా ఎలుగురు అన్నగల్లురా, ఏనాడు కళ్ళవారు చూసుకొని. భగవంతా, ఏనాడు ఒక పారి తెల్లవాడి నువ్వు ఎవరి వరకల్లా. అరే అన్నయ్య, అరే తమ్ముడా,
అరే అరే కళ్ళు కళ్ళు కుండలు, కట్టెల మోపులు అనేకం ఇవన్నీ బ- బట్టలు వస్త్రాలు అన్ని తెచ్చినాం.
అవు
అయితే తెల్లవాడు ఎలాంటి మాట నిజమేరా?
ఆవు
అవు
అన్ని ఇప్పుడు ఎర్ర ఎర్రపడేళ్ళు అయినాయి.
అవు అవు తెలవ చెప్తలేవు.
బూరు బూరు లేని ఆయన ఎర్రపడేళ్ళు, తెల్లవాడేళ్ళు కూడా పోతుండే మేడకడికి.
ఆవు ఆవు
అవు.
నీ అవన్నీ గుర్రాలు ఒకటి ఉండే, నా గుర్రాలు ఒకటి ఉన్నది.
అవురా. ఇప్పుడు మనం అంగళ్ళకి పోయినాం.
అవు.
అంగళ్ళకి పోయినప్పుడు వారి కోడమైలారు బంగడి.